హాయ్ అండి, గంధం అమావాస్య రోజున పొద్దున్నే దీపం పెట్టుకుని నైవేద్యంగా పంచామృతం చేయడానికి రెడీ చేస్తున్నాను. ఈ పంచామృతంలో పాలు, పెరుగు, తేనె, పంచదార, కొద్దిగా కొబ్బరి తురుము, అలాగే మామిడి పండు, అరటిపండు వేసుకున్నాను. అయితే ఈ పంచామృతం చేసేటప్పుడు పళ్ళు అనేవి మన ఆప్షనల్, ఆరెంజ్ కానీ గ్రేప్స్ కానీ అలా చాలా యాపిల్ కానీ దానిమ్మ కానీ ఏవైనా వేసుకోవచ్చు. కాకపోతే ఈ గంధం అమావాస్యకి మామిడి పళ్ళు ఎక్కువగా అవైలబుల్గా ఉంటాయి కాబట్టి అవి వేసుకొని చేస్తారనమాట. తర్వాత మా దగ్గర ఉండే ఒక చిన్న బుజ్జి చెంబుకి రెడీ చేసుకోవడానికి చిన్న పూల దండ అయితే కట్టుకున్నాను. తర్వాత ఆ చెంబుకు పసుపు రాసి కుంకుమతో ఇలా బొట్లు పెట్టుకున్నా. ఇంకా మా విజయనగరం సైడ్ అయితే ఏ పండగలైనా పబ్బాలైనా ముందుగా అయితే ఈ పంచామృతమే చేస్తాము. ఏమైనా వ్రతాలైనా శుభకార్యాలైనా ఇలా దేవుడికి సంబంధించినవి ఏవైనా కూడా ఇలా పంచామృతం చేసి దేవుడి దగ్గర నైవేద్యంగా ప్రసాదాలతో పాటు పెడతామన్నమాట. వీడియో నచ్చిందా లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.